మిత్రులందరికీ జై భీములు. నేను సురేష్ ముడిమడుగుల, ఎన్టీపీసీ పట్టణ కమిటీ ఎస్ఎస్డి అధ్యక్షుడిని. మిత్రులారా, మనందరికీ తెలుసు ఆపరేషన్ కగార్. ఆపరేషన్ కగార్ అంటే నక్సలైట్ల ఏరివేత కంటే అక్కడ ఉన్న బాక్సైట్లను, అక్కడున్న అటవీ సంపదను దోచుకోవడమే ధ్యేయంగా పెట్టుకున్నది ఈ ప్రభుత్వం. ఒక పక్క కాశ్మీర్లో అంత మారణ హక్కాండ జరుగుతూ ఉంటే ఈరోజు కగార్ మీద ఇంత ఖర్చు పెట్టడము అనవసరం. అక్కడున్న మిలిటరీ బలగాలను ఇటు రప్పించే కంటే ఇక్కడ ఉన్న వాళ్ళని అటు తీసుకుపోతే అయిపోతుంది కదా. ఇక్కడ ఉన్న ప్రజలు ఏమని ఒప్పుకుంటుండ్రు, ఏమని మొరబెట్టుకుంటుండ్రు? అడవిలో ఉన్న సాధు జీవుల్లాగానే, మూగ జీవుల్లాగానే అక్కడ ఉన్న ఈ అటవీ జనము ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వీళ్ళ ఆధిపత్యం ఏంది? ఇది బ్రిటిష్ సామ్రాజ్యం అయితే కాదు కదా, రామరాజ్యమే కదా. మీరు ఏదైతే ఇది రామరాజ్యం అంటారో రామరాజ్యం లాగానే చూడండి, రావణ రాజ్యంలా చూడకండి. దయచేసి అక్కడ ఉన్న పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఆపరేషన్ కగార్ వల్ల ఎవరికి లాభమో దాన్ని ఆపితే ఎవరికి నష్టమో అది మీ అందరికీ తెలుసు. గుమ్మడికాయ దొంగ ఎవడంటే భుజాలు భుజాలు తరుముకున్నట్టు ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయి. దీన్ని పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు, ప్రజా సంఘాల నాయకులు కానీ, కమ్యూనిస్టులు కానీ, మావోయిస్టులు కానీ, కుల సంఘాల నాయకులు కానీ, విద్యార్థి సంఘాల నాయకులు కానీ, రాడికల్ యాక్ట్ పీపుల్స్ కానీ, ప్రతి ఒక్కరు, మనిషన్న ప్రతి ఒక్కరు గొంతెత్తి చెప్పకపోతే రేపటి రోజు మన ఊరికి కూడా వస్తుంది. దానికి నిదర్శనం మా ఊరే. ఒకప్పుడు మేడవాకలో మేము ఉండేది, కృష్ణనగర్, వెంకట్రావుపల్లి, ఓసిపి కుప్పలల్లో వెళ్ళిపోయింది, మేడిపల్లి కూడా వెళ్ళిపోయింది. రేపటి రోజు రానున్నల్లో బెల్లంపల్లి కూడా 11 ఊర్లు పోతున్నాయి, తర్వాత గోదావరిఖని కూడా పోతుంది. ఎన్ని రోజులు ఈ దోపిడీ? ఎవరి కోసం ఈ బొగ్గు తవ్వకాలు? ఎవరి కోసం ఈ ఆపరేషన్ కగార్లు? ఎవరి కోసం ఈ అడవుల నరికివేత, చెట్ల నరికివేత? ఇంత సూర్యరశ్మి ఉన్నది, దీన్ని మనము విద్యుత్ శక్తిగా మార్చుకోలేమా? ఎవరి కోసం చేస్తున్నాం? మీ భారతదేశాన్ని డస్ట్బిన్ చేద్దామని చూస్తుండ్రా? కాబట్టి ప్రజలు ఇప్పటికైనా మేలుకొని ఒక మంచి నిర్ణయానికి వచ్చి స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ ఆపరేషన్ కగారును ఆపివేయాలని మన ద్వారానైనా తెలిపిన మంచిదే, మీరు బయటికి వచ్చి చెప్పిన మంచిదే, మీరు బయటికి రాకుండా మంచిదే. దయచేసి మీ పక్క వారిని చైతన్యవంతం చేసుకుంటూ ఎవరైనా యూట్యూబ్లలో ఛానల్ పెట్టినా వారికి సపోర్ట్ చేయండి, మీ భావాన్ని మీరు వ్యక్తీకరణ చేయండి. లైకులు కట్టమని మేము చెప్తలేము, మీ భావజాలాన్ని మాతో పంచుకోండి. మేము చెప్పేది ఏదైనా తప్పు ఉంటే తమ్ముడు తప్పు చెప్పినావు అన్నాక ఇట్లా కాదే అని చెప్పుర్రి, మేము సరిదిద్దుకుంటాం. ఎందుకు అనంటే అక్కడ ఉన్న మన ప్రజలు, మన దేశ ప్రజలు, మనందరం భారతీయులం. కుల మత వర్గ లింగ వైషమ్యాలకు వ్యతిరేకంగా అందరము ఒకటిగా ముందుకు సాగిపోదాము. దయచేసి ఆపరేషన్ కగారును ఆపివేయాలని ప్రభుత్వానికి వినతి చేస్తున్నాము. అందరికీ మరొక మారు జై భీములు.